హాయ్ ఫ్రెండ్స్, ALA AMMULUTHO channel స్వాగతం అండి. అందరూ బాగున్నారు కదా. ఈ వీడియో వచ్చి ఏంటంటే ఇది డ్రెస్ అండి. మనం ప్యాంట్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించాను కదా, ఇదిగోండి ప్యాంటు. ఆ రోజు ఫుల్గా చూపిద్దామంటే లాస్ట్లో వీడియో సరిగ్గా రాలేదండి. అందుకని ఈ ప్యాంటు స్టిచ్చింగ్ కావాలంటే మాత్రం నా ఛానల్ కింద లింక్ అనేది నా ఛానల్లో ఉందండి, చూసి ఒకసారి ట్రై చేసి ఇంటిసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్లో చెప్పే. బొందు కూడా మనం నాడా పెట్టుకునేది కూడా లోపలికే ఉంటుందండి. చాలా బాగా ఈజీగా కొన్ని కొన్ని టిప్స్ అనేది చెప్పాను. మీకు నచ్చితే కనుక ఒకసారి ప్యాంటు కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉందండి, నచ్చితే ఒకసారి చూసేయండి. ఇది వచ్చి డ్రెస్ అండి, చాలా బాగా కుదిరిందండి ప్యాంట్ మాత్రం. మీకు ఎవరికైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే తొందరగా నేర్చుకోండి, చాలా ఈజీగా అండి. ఈ ప్యాంట్ కటింగ్ వస్తే మీరు ఏ ప్యాంట్ కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా చేసేవచ్చు అనమాట. దీనిదే టాప్ అండి ఇది. ఇది కటింగ్ అనేది చూపిస్తున్నా ఈజీగా. మీకు నచ్చితే కొలతలతో మొత్తం ఫుల్ వీడియో చూస్తే మీకు చాలా అర్థమవుద్దండి. ప్రతి ఒక్కటి పాయింట్ పాయింట్ చెప్పుకుంటా కటింగ్ చూపించాను. మీకు నచ్చితే మాత్రం. ఇది వచ్చి డ్రెస్ అంటే డ్రెస్ క్లాత్ అండి. అంచు చూసారండి అలాగిచ్చాడు వీడు. అంచేమో ఇటువైపుకి ఇచ్చి ఫ్లవర్స్ అనేది ఇంకోండి ఇటువైపుకి ఇచ్చాడండి. ఇప్పుడు ఇలాంటివి చాలామందికి తెలియదండి. ఇది అనేది మీకు తెలిస్తేనేనండి కటింగ్ బాగుంటుంది, లేకపోతే అలాగే కుట్టేశారంటే బాగుంది. ఫ్లవర్స్ చూసారా ఇటు వచ్చినాయి, అంచేమో ఆ టైప్కి ఇచ్చాడు అనమాట. ఇది కటింగ్ ఫుల్ ఫుల్గా మొత్తం అంతా చూస్తే ఈ కటింగ్ అనేది మీకు అర్థమవుద్ది, మీకు చూపిస్తాను. సరేనా ఫ్రెండ్, ఫస్ట్ ఇది కటింగ్ చేసేసుకుందాం మనం. స్కేల్ అండి, టేపు, డీసు. మనకి ఈ మనకి ఈ స్కేల్ అనేది బయట అమ్ముతారండి, మనం డ్రెస్ కట్ చేసుకునే స్కేలు. మీకు నచ్చితే అది ఒకటి తెచ్చుకుని ఉంచుకోండి, చాలా ఈజీగా అనేది అయిపోద్ది మీకు. ఫస్ట్ ఇక్కడ సమానంగా అనేది నేను పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే కొంచెం ఎక్కువ తగ్గు హెచ్చు తగ్గులు లేకుండా ఇది అనేది కట్టేసుకో కటింగ్ చేసేసుకుని ఇంకోండి అలాగా నీట్గా అనేది పెట్టేసుకుంటే. నాకు ఇది లూజ్ వచ్చి నలభై నలభై వచ్చిందండి. పొడవు పొడవు వచ్చి నలభై వచ్చింది, లూజ్ వచ్చి నలభై వచ్చిందండి. రెండు సమానంగానే ఉన్నాయి. పొడవు నలభై ఉంది, కరెక్ట్ నలభైకి కొంచెం ఎగస్ట్రానే ఉంది, ఉంచేసానండి. నలభై అంటే కొంచెం మనం పై క్లాత్ ఎక్స్ట్రా తీసుకుంటాం కదా. ఇక్కడ నుంచి పైన మూడు ఇంచులు, షోల్డర్కి షోల్డర్ దగ్గర మూడు ఇంచులు, ఇక్కడ వచ్చి మూడున్నర ఇంచులు తీసుకున్నానండి. ఇక్కడ వచ్చి ఏడు ఇంచులు తీసుకున్నానండి. పంజాబ్ డ్రెస్కి కొంచెం ఒక ఇంచు అనేది కిందకు తీసుకోవాలండి. లూజ్ వచ్చి నేను పదకొండు తీసుకున్నానండి. నలభై వచ్చింది కాబట్టి ఖర్చుతో పాటు నేను ఎక్స్ట్రా కొంచెం అనేది తీసుకున్నాను అనమాట. పదకొండు తీసుకున్నాను లూజ్ వచ్చి నేను. ఈ పదకొండు అక్కడ పెట్టుకున్నానండి. ఇది వచ్చి పద్నాలుగు అండి, ఇక్కడ నుంచి ఏడించులండి. ఇలాగ ఈ కొలత అనేది ఎవరికైనా సరిపోద్దండి మనకి. ఇది పైన పైన లూజ్కి, ఇది వచ్చి షేప్ వస్తాకండి మనకి. ఇక్కడ వచ్చి అక్కడ పదకొండు తీసుకున్నాం కదా, ఇక్కడ పత్తి పది తీసుకోవాలి. మళ్ళీ కిందకి కట్లు కట్ కట్స్ పెడతాం కదండి, అక్కడ వచ్చి కరెక్ట్గా పదకొండు తీసుకోవాలి. ముందు నేను చెప్పాను చూసారా, పద్నాలుగు మధ్యన కొలుసుకోవాలి. ఎదరమేడ వచ్చి ఐదున్నర, వెనకమాడ వచ్చి ఆరు ఏడు పెట్టానండి. మనకి మెయిన్ ఎలాగైనా సరే నేర్చుకోవాలి అనుకున్నప్పుడు ప్రతి పాయింట్ గుర్తెట్టుకోవాలి. ఇంకోండి ఇక్కడ లూజ్ వచ్చి పదకొండు పెట్టుకున్నా, ఇక్కడ వచ్చి మీకు తెలుస్తుందా ఫ్రెండ్స్? ఇప్పుడు అనేది నేను డ్రాయింగ్ గీసుకుంటున్నాను. మీకు ఈ టైపుకి తిప్పిన ఈ టైపు కట్ చేసేటప్పుడు చూపిస్తాను చూడండి, పాయింట్స్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది మీకు. నాది ఈ కెమెరా అనేది అటు చివరి వరకు పడలేదు, అందుకని కొంచెం మీకు చెప్పటం కొంచెం ఇదయింది. మీకు ఇలాగా చూసారంటే ఇక్కడ అనేది కరెక్ట్గా పదమూడు ఇంచులు అనేది పెట్టుకోవాలన్నమాట కింద మనకి. ఇదేంటంటే చాలామంది చిన్నగా వేస్తారండి కిందకు వచ్చేవాళ్ళు, కానీ ఈవిడ పెద్ద ఆవిడ కాబట్టి నేను పదమూడు ఇంచులు అనేది పెట్టాను. ఇదిగోండి క్రాస్ ఇది స్కేల్ అనేది ఉంటే మీకు మీకు షేప్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఈ స్కేల్ ఎంతో ఉండదండి, మనకి షాప్లో తక్కువే పడుద్ది. ఇలాగనేది క్రాస్గా గీసుకుంటే కట్స్ కాడ మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి క్రాస్గా అనమాట. ఇది మనకి ఇది పెట్టుకుంటాం కదండి మడత అక్కడికి అనమాట. ఇటు నుంచి నేను రెండు ఇంచులు అనేది ఇంకా ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఇది కాటన్ డ్రెస్ కదండి, ఎప్పుడైనా సరే కాటన్ డ్రెస్కి మనం కొలతలో కూడా ఒక ఇంచు యాడ్ చేసుకుని కొలత అనేది తీసుకోవాలి, ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. తర్వాత పెట్టేసుకున్న తర్వాత ఇటువైపు కూడా రెండేసి ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం కాటన్ మనం వాష్ చేసినప్పుడు లూజ్ కొంచెం టైట్ అయినా మళ్ళీ ఖర్చు అనేది ఉంటుంది కాబట్టి భయం అనేది ఉండదండి. ఇదిగోండి ఇలా క్రాస్గా తీసుకుని ఇక్కడ వరకు రెండించులు తీసుకోవాలండి కట్స్ వర్క్ వరకు. ఇక్కడ నుంచి ఒక ఇంచు ఇంచున్నర తీసుకుంటే సరిపోద్దండి మీకు మడతను బట్టి. నేనైతే ఇక్కడ ఇంచున్నర అనేది తీసానండి, ఎందుకంటే ఇది కాటన్ది కదా అందుకని. ఇలాగనేది డ్రాయింగ్ అనేది వేసేసుకుంటే మీకు ఎవరికైనా కొలతలు ఒకటేనండి, లూజులు పొడవ మారుతుంది. హైట్ ఉన్న వాళ్ళకి పద్నాలుగు ఎట్టుకునే కాడికి ఓ పదిహేను ఎట్టుకోవాలి, ఏడు ఎట్టుకునే కాడికి ఎనిమిది ఎట్టుకుంటే సరిపోద్దండి అంతే. మీకు ఎవరికైనా కొలత అనేది సరిపోద్ది. చూపిస్తున్నాను చూసారా, ఇంకోండి కొలత ఎంత బాగా వచ్చిందో. మనం కరెక్ట్గా కనుక పాయింట్ చేసుకుంటే ఇంకోండి పదకొండు ఇంచులు, ఇక్కడికి వచ్చి పదకొండు పది, ఇక్కడ పదకొండు, రెండు ఇంచులు ఖర్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి డ్రెస్ అనేది. మీరు బ్లౌజ్ అంటే కొంచెం ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం తెలియదేమో కానండి. ఇదిగోండి చూసారా, ఇంకో ఎదరమెడ వెనక మెడ కరెక్ట్గా షోల్డర్ మూడున్నర, ఏడున్నర, ఏడు, ఇది పదకొండు.
పదకొండు, ఇక్కడ పది, ఇక్కడికి ఏడు, ఇక్కడ పద్నాలుగు అండి. కరెక్ట్గా పద్నాలుగు పెట్టి ఇక్కడ నుంచి ఏడు పెట్టాను ఇక్కడికి. ఈ పాయింట్ అనేది ఇక్కడికి వచ్చి పదకొండు, ఇక్కడ పది, ఇక్కడ పదకొండు లూజులండి. కరెక్ట్గా మీకు కనుక నేర్చుకునే వాళ్ళు ఈజీగా నేర్చేసుకోవచ్చండి. చాలా షోల్డర్ని బట్టి మీరు షోల్డర్ అనే పెట్టుకోవచ్చు. పోనీ నేను వస్తే నలభైకి అలాగనేది పెట్టాను కొలత. మీకు నచ్చితే మాత్రం ఇలా ఫాలో అయిపోయారంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. అసలు డ్రెస్ అనేది మీకు కటింగ్ నేను అటు చేయటానికి కుదరక నేను ఇటువైపు తిప్పి కటింగ్ చేస్తానండి. ఎందుకంటే ఈ నేను కెమెరా మొత్తం నా చేయి నా హ్యాండే పడిపోద్ది, అందుకని. ఇది చూసారా ఎంత బాగా కొలత అనేది తెలుస్తుందో, ఈజీ అండి అసలు. మీరు కనుక ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఫస్ట్ చిన్నపిల్లలే ట్రై చేయండి, లేకపోతే ఇంట్లో క్లాత్ అనేది ఉంటే కొంచెం ఈజీగా ఏదో క్లాత్ ఆ క్లాత్ మీద ట్రై చేశారంటే చాలా ఈజీగానే వస్తుంది. అసలు డ్రెస్ అంటే చాలా ఈజీ అండి. కాకపోతే ఇప్పుడు అందరూ టాప్స్ కొనేసుకుంటున్నారండి. టాప్స్ కొనేసుకోబట్టి డ్రెస్సెస్ చాలా తక్కువ అండి అందరూ ఇచ్చేది. ఏంటంటే అందరూ టాప్స్ మీద పడిపోయారు. అంటే కుట్టుకూలు కానీ క్లాత్ కానీ చాలా ఎక్కువైపోతుందండి. కాకపోతే మన ఇంట్లో మనం కుట్టుకుని వేసుకుంటాక కానీ ఎవరైనా గమ్మున ఇచ్చినప్పుడు కానీ కుడతాక చాలా ఈజీగా ఉంటుంది అనమాట. చూసారు ఎలాగనేది కటింగ్ చేసుకుని ఇక్కడ కొంచెం చిన్న చిన్న టక్స్ అనేది పెట్టుకోవాలండి, మనకు తెలుస్తుంది అనమాట. ఇది స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి, మీకు నచ్చితే మాత్రం ఒకసారి చూసేయండి. ఈజీ ప్రాసెస్లో నేర్చుకోండి. డ్రెస్సు ప్యాంట్ ఎలాగో పెట్టానండి కటింగ్ స్టిచ్చింగ్, ఇది టాప్ అనమాట. ఈ స్టిచ్చింగ్ కూడా నేను పెడతాను, మీకు నచ్చితే మాత్రం చూసారంటే ఈజీ ప్రాసెస్లో నేర్చేసుకోవచ్చు అనమాట. ఇంకోండి ఇలా కటింగ్ చూసారా ఎంత బాగా అయిపోయిందో కటింగ్ అనేది. ఇంకోండి ఇలాగా మనం కరెక్ట్గా ఈ పాయింట్స్ అనేది పెట్టుకున్నప్పుడు ఇక్కడ మన డీస్తో ముందే ఇంకోండి ఇలాగనేది అటు ఇటు కూడా మనం మార్కింగ్ వేసేసుకుంటే మీరు కుట్టేటప్పుడు చాలా ఈజీగా అనేది ఉంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. కుట్టేటప్పుడు ఎప్పుడైనా సరే ముందే మార్కింగ్స్ ఇలా పెట్టేసుకుంటే అసలు మీకు కుడతాకి ఇక పాయింట్ అనేది చూసుకో అవసరం లేదండి. కరెక్ట్గా దాని అనగా దాని పక్క నుంచి దాని మీద నుంచే కుట్టేయవచ్చు అనమాట. ఈ ప్రాసెస్ తెలియక తెలియక చాలా నేను కష్టపడ్డానండి, కానీ ఇప్పుడైతే కొంచెం ఈజీ అయిందనమాట. మార్కింగ్ పెట్టుకున్న కాడ నుంచి నేను కుట్టుకెళ్ళిపోతానండి. కరెక్ట్గా ఒకేసారి షేప్ అనేది వచ్చేస్తుంది. ఇది చూసారు ఎలాగా మనం ఎలాగనేది ఈ షేప్ వస్తేనండి డ్రెస్కి లుక్ అనేది వస్తుంది. ఈ షేప్ రాకపోతే లుక్ అనేది అస్సలు ఉండదండి. ఎప్పుడైనా చూడండి, ఎవరికైనా ముందు షేప్ తీయమనే చెప్తారు. అందుకనే మనం నేర్చుకునేది ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా నేర్చుకుంటే మనకి ఏది ఇబ్బంది అనేది ఉండదండి. వాళ్ళు అడిగినట్టు కుట్టొచ్చు అనమాట. ఇదిగోండి ఎలాగనేది నేను మార్కింగ్ వేసేసుకున్నాను చూసారా.
ఇక్కడ అటు ఇటు కూడా పడిపోయేటట్టు మార్కింగ్ అనేది వేసాను అనమాట నేను. ఇంకోండి అన్నిటికి. ఇది ఫ్రంట్ పార్ట్ లోతు అనేది తీసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్కి లోతు మాత్రం కంపల్సరీ అండి, మన హ్యాండ్స్కి మన ఎదర్ పార్ట్కి మాత్రం తీసుకోవాలి. అక్కడ టక్స్ అనేది పెట్టుకుంటే అది ఎదర్ పార్ట్ అని గుర్తుంటుందండి, అందుకనే చెప్తున్నా. ఇది వచ్చి బాక్స్ గీయలేదు కాబట్టి నేను బ్యాక్ పార్ట్ పార్ట్ అనేది గీచుకున్నా. ఏడించులు పెట్టుకున్నానండి. ఏడించులు పెట్టుకుని కరెక్ట్గా మనం బాక్స్ గీసేసుకుంటే మనం కుట్టు తర్వాత అనేది కుట్టేటప్పుడు కటింగ్ చేసుకోవచ్చు. నేను అలా పెట్టానమాట. ఇది కాటన్ డ్రెస్సే కాబట్టి సింపుల్గా అనేది కుట్టేసుకోవచ్చు అండి. సిల్క్ అయ్యితే కొంచెం మీరు కటింగ్ చేసుకున్నప్పుడు గమ్ముతో అనేది అతికిచ్చేసుకోండి, మీకు తొందరగా అయిపోద్ది. చుట్టూరు జాయిన్ చేయాలంటే చాలామందికి కుదరదండి. ఇది వచ్చి మెయిన్ క్లాత్ అండి. ఈ మెయిన్ క్లాత్ చెప్పాను కదా అంచు వేరేగా ఇచ్చారండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ముందు నాలుగు మడతలు వేసేసుకుని ఇంకోండి ఇలాగా ముందు ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా ఫ్లవర్స్ ఎటు ఉన్నాయో అటు అనేది నేను బాడీ అనేది కట్ చేసేస్తున్నానండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇంకోండి ఇలాగ అంచు అనేది వదిలేయాలండి. అంచు వదిలేసి పక్కకు పెట్టేసి ఫస్ట్ ఇంకోండి ఫ్లవర్స్ చూసారా మన వైపు ఉన్నాయి కదా, ఇలా పెట్టేసుకుని ఫస్ట్ మనం కట్ చేసిన క్లాత్ అనేది దీని మీద వేసేసుకుని మనకి ఎంత పొడవవుతుందో డ్రెస్కి అంత పొడవు చూసుకుని నాకు ఇంకొక నాలుగు ఇంచులు అయితే కరెక్ట్గా డ్రెస్ పొడవు అనేది సరిపోద్దండి. ఆ నాలుగు ఇంచులకి కొంచెం ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నానండి, ఎందుకంటే లోపల ఫోల్డింగ్ కావాలి కదా, అందుకని అలాగనేది ఉంచుకుని నేను ఇలా దీని మీద వేసేసుకుని ఒరిజినల్ క్లాత్ మీద ఇంకోండి ఇలా ఒరిజినల్ క్లాత్ మీద వేసేసుకుని సమానం చూసుకోండి, మీకు ఎంతవరకు అయితే సరిపోద్ది అలా చూసుకున్నారంటే సరిపోద్ది. ఇంకోండి ఇలాగా మెయిన్ మనకి క్లాత్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. కొంచెం మిస్టేక్ చేసిన బ్లా మనకి డ్రెస్ మొత్తం పాడైపోద్దండి. ఇలాగనేది చూసుకుని ఇంకోటి కటింగ్ చేసాను. ఇప్పుడు ఈ అంచు ఉంది కదండి, ఈ అంచు మడతెట్టుకుని తర్వాత మనం కటింగ్ చేసుకోవాలండి. నేను హ్యాండ్స్కి వేద్దామని ఉంచాను, కానీ హ్యాండ్స్కి కుదరలేదండి వేయటానికి. ఫస్ట్ అది కటింగ్ చేస్తాం కదా, ఇప్పుడు ఇటువైపుది కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసే బ్యాక్ పార్ట్ అండి ఇది కూడా అంతే. ముందు రెండుగా కట్ చేసుకున్నామంటే మనకు సింపుల్గా ఉంటుంది. క్లాత్ అంతా మనం తిప్పుకోకుండా ఇలాగనేది ఈజీ ప్రాసెస్లో అనేది అయిపోద్ది అనమాట. ఇంకోండి ఇలాగ మనకు ఇందాక ఎలా ఎలా పెట్టుకున్నామో చూసారా, ఫ్లవర్స్ కూడా మనకి ఇటువైపుకే ఉండాలి. అందుకని ఫస్ట్ ఇది ఫస్ట్ నేను కటింగ్ చేసింది వేసేస్తున్నానండి కొలతకి, ఎందుకంటే ఆ కొలత కరెక్ట్గా సరిపోద్ది అనమాట.
మనకు పొడవు ఎంత కావాలి ఎంత కావాలనేది మనకు సరిపోద్ది కాబట్టి నేను ఫస్ట్ ముందుగా కట్ చేసుకున్నది ఫ్రంట్ పార్ట్ది దీని మీద వేసి దాని ప్రకారం అనేది కటింగ్ చేసేసుకుంటే మనకు కరెక్ట్ కొలత వచ్చేస్తుంది. మిగిలింది హ్యాండ్స్ తీసుకోవచ్చు అనమాట. ముందు ఎయిట్ మాత్రం కుదరాలండి, అది మనకి నీట్గా వేసుకోవాలి. లేకపోతే కొంచెం మడతాడినా మీకు కుట్టేటప్పుడు కొంచెం క్రాస్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇంగోండి ఇలా పెట్టేసుకుని ముందు కింద సరి చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది వేసేసుకుంటే సేమ్ చాలా ఈజీ అండి. కుట్టడం కూడా చాలా ఈజీయే. మీకు ఇక స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, నచ్చితే అది కూడా చూసేయండి ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్లో ఇలా చూశానంటే ఈజీగానే నేర్చేసుకోవచ్చండి. నచ్చితే కనుక ఈ వీడియో అంతా చూసినాక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ALA AMMULUTHO channel చూసారంటే ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు పెడతా ఉంటాను. మీకు కూడాను ఈజీ ప్రాసెస్లు అనేది నేర్చేసుకోవచ్చు. మనం ప్రతిదీ కూడా చూస్తా చూస్తూ ఉంటేనే ప్రతిదీ వస్తుందండి చాలా ఈజీగా. ఇంకోండి ఇది అయిపోయింది కదా ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు నేను లైనింగ్ కట్ చేసింది అది ఇప్పుడు దీని మీద వేసేస్తాను అన్నమాట. ఇంకోండి ఇలాగ ఇలా వేసేసుకుంటే కరెక్ట్గా ఇంకోండి ఇది కూడా అయిపోయింది కదా. ఇలా పక్కన పెట్టేసుకుంటానండి నీట్గా. మళ్ళీ అది కూడా మడతలాడిందంటే మీరు కుడతాకి సరిగ్గా రాదండి, అందుకే మడత పెట్టుకునేటప్పుడే జాగ్రత్తగా మడత పెట్టుకోవాలి. ఇంకోండి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఎంచు ఉంది కదా, నేను హ్యాండ్స్కి వస్తుందేమని ట్రై చేశాను కానీ కుదరలేదండి. ఇది కొంచెం అంచు అనేది నేను ఏం చేస్తానంటే కొంచెం ఫ్రంట్ పార్ట్కి వేసి ఒకటి చేతులకి హ్యాండ్స్కి వేద్దామని ఫిక్స్ అయ్యానండి. అందుకనే కటింగ్ చేసేస్తున్నాను. ఈ కటింగ్ చేసాను. ఇంకోండి ఇలాగా కటింగ్ చేసి కొంచెం అది వేరే ఎత్తం వల్ల హ్యాండ్స్ అనేది ఫుల్ జా జాయింట్ పడిందండి. అసలు టైలర్లకి ఏదో ఊరికనే కుట్టేస్తున్నారు అనుకుంటారండి చాలామంది. కాదండి, టైలర్ కష్టం టైలర్కే ఉంటుందండి. వాళ్ళు ఏ క్లాత్ ఇచ్చినా సరే అది ఎలాగుందో అలాగనేది కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి ఇవ్వటం చాలా కష్టం అండి. అది చాలామందికి తెలియదు. ఎంత రేటా అంత రేటా అనుకుంటారు. ఇప్పుడు చూసారా ఆ హ్యాండ్స్కి మొత్తం ఫుల్ నేను ఇప్పుడు ఫుల్గా దాన్ని మొత్తం కట్ చేసి మళ్ళీ సమానం చేసి హ్యాండ్స్ అనేది కుట్టాలండి. అని అందుకనే చెప్తున్నా, కొంచెం కష్టం ఉంటుంది, కొంచెం సుఖం ఉంటుందండి ఒక్కోసారి టైలర్స్కి. అది అర్థం చేసుకుంటే ప్రతి ఒక్కరికి సరిపోద్దండి. స్టిచ్చింగ్కి ఇచ్చే మన కస్టమర్స్ కొంతమంది ఇలా ఇలా పాడు చేసావు అలా పాడు చేసావు అంటారు. కాకపోతే ప్రతిదీ కూడా మేము కుట్టాలనుకునేది బాగా కుడితేనే కదండి మాకు కస్టమర్లు వస్తారు.
అని ప్రతి టైలరు అనుకుంటారండి. వాళ్ళు కావాలని ఎప్పుడు చెడగొట్టరండి ఏదిని. ఎందుకంటే వాళ్ళు కష్టపడి కుట్టి కుట్టి అన్నీ అతుకులేయాలన్నా చాలా ఇబ్బంది అండి. అప్పుడు ఏదన్నా ప్రాబ్లం రావచ్చు ఏమో కానీ కావాలని మాత్రం ఏ కస్టమరు చెడగొట్టడండి. ఎందుకంటే వాళ్ళకి ఇంకొకసారి పది మందిని తీసుకొస్తారు, నా కస్టమర్లు అన్న హ్యాపీతోటే ఉంటారు. కానీ ఎప్పుడు వాళ్ళకి చెడగొట్టాలి, వీళ్ళకి సరిగ్గా కుట్టకూడదని ఎప్పుడు ఏ కస్టమర్ అనుకోరండి, నాకు తెలిసి అయితే మాత్రం. అందుకనే చెప్తున్నా, ఒక్కసారి కస్టమర్ మా ట్రై మా మాకు స్టిచ్చింగ్ కష్టాలు కూడా చూడండి ఫ్రెండ్స్. ఒకసారి క్లాత్ చూసారు, ఇప్పుడు ఎంత జాయింట్ అనేది నేను వేసి హ్యాండ్స్ అనేది కుట్టాలండి. ఎంత కష్టమో ఇది అనేది మీకు చూపిస్తాను జాయింట్ది స్టిచ్చింగ్ వీడియోలో. అందుకేనండి ఒకసారి మీరు ఒక లైక్ చేశారంటే నా వీడియో చాలామందికి వెళ్తుందండి, అందుకనే చెప్తున్నాను. మీకు నచ్చితే మాత్రం ఇలాగా కటింగ్ చేసి కుట్టేసుకోండి ఫ్రెండ్స్. ఈజీ ప్రాసెస్లో అనేది అయిపోద్ది. పొడవు లూజు నేను పది ఇంచులు పెట్టమన్నారు. పది ఇంచులకి నేను హ్యాండ్స్ కటింగ్ నా ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి చూసారంటే మీకు అర్థమైపోద్ది అనమాట కరెక్ట్గా. ఇంకోండి ఎలాగనే తీసేసుకుని హ్యాండ్స్ ఎలాగున్నాయో అలాగనే కటింగ్ చేసుకుంటే నేను అతుకు అనేది తర్వాత వేస్తానండి. జాయింట్స్ అనేది చాలా జాయింట్స్ పడ్డాయండి అసలు నిజంగా నాకే అసలు బాబు ఎలా కుట్టాలని ఉన్నాను, కానీ కుట్టాలండి తప్పదు. టైలర్ కదండి, టైలర్స్ కదా, ఏ కష్టాన్నైనా సరే మేము వాటిని సాధించాలన్న పట్టుదల మాకు ఉంటుంది అనమాట. ఇదిగోండి హ్యాండ్స్ కటింగ్ ఈజీగా అనేది అయిపోయింది. మీకు కుట్టేటప్పుడు చూపిస్తాను ఎలాగా ఒకసారి మనకి అడ్జస్ట్మెంట్ ఎలా చేసుకోవాలనేది. నేను కదలకుండా పిన్ అనేది పెట్టేసుకున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేశారంటే నాకు సంతోషంగా ఉంటుందండి, సరేనా? ఇది స్టిచ్చింగ్ కటింగ్ వీడియో పెట్టాను కదా, స్టిచ్చింగ్ వీడియో కూడా ఒకటి పెడతాను, మీకు నచ్చితే అది కూడా చూసేయండి, సరేనా ఫ్రెండ్స్? మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటారు. బాయ్ అండి.